ఫ్రెండ్స్, ఒక అమ్మాయి అర్ధరాత్రి 2:30 గంటలకు తిరుపతి బాలాజీ టెంపుల్లోకి వెళ్ళడంతో అక్కడ ఏం జరిగింది, అక్కడ జరిగిన అద్భుతాన్ని చూసి ఆ అమ్మాయి ఎంతో షాక్ అయింది. అలాగే అక్కడ జరిగిన అద్భుతం గురించి మీకు తెలిస్తే మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో తిరుపతి బాలాజీ టెంపుల్ ఉన్న సంగతి మనందరికీ బాగా తెలుసు. ఇది ఎంతో పవిత్రమైన దేవాలయం. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి వైకుంఠానికి వెళ్ళినంత అనుభూతి కలుగుతుంది. అక్కడ ఉన్నంతసేపు దేవుడు మనతోనే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, తిరుపతి నుంచి 23 కిలోమీటర్ల దూరంలో ఒక ఊరు ఉంది. అయితే ఆ ఊరు ఇప్పటికీ కూడా రహస్యంగానే ఉంది. ఇక్కడ నుంచి స్వామివారికి పూలు పండ్లను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ ఊరికి ఎవరికీ ప్రవేశం లేదు. అలాగే ఆ ఊరికి బయట నుంచి ఏ వస్తువులు కూడా లోపలికి తీసుకురారు. కేవలం ఈ ఊరు నుంచే స్వామివారికి సంబంధించిన ప్రతి వస్తువు కూడా వస్తుంది. అక్కడ నివసిస్తున్న గ్రామం వాళ్ళు బయట వ్యక్తులు ఎవరిని ఆ ఊర్లోకి రానివ్వరు. అలాగే అక్కడ నివసిస్తున్న మహిళలు రెడీమేడ్ బట్టలను ఎవరూ వేసుకోరు. స్వయంగా వాళ్ళే తమ బట్టలను తయారు చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ గ్రామంలో పల్లవి అనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి స్వయంగా తన చేతులతోనే స్వామివారికి పూలమాలను తయారు చేస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ఈమె నిద్రిస్తున్న సమయంలో కలలోకి వెంకటేశ్వర స్వామి వచ్చారు. అంతేకాదు, వెంటనే వచ్చి స్వామివారి గడ్డానికి చందనం రాయమని కూడా చెప్పారట. వెంటనే ఆమె కళ్ళు తెరిచింది. ఇటువంటి కల రావడంతో ఆమె ఎంతో కంగారు పడింది. చిన్నప్పుడు వెంకటేశ్వర స్వామి వాళ్ళ అమ్మ ఈ కర్రతోనే దండించేదట. చిన్నప్పుడు ఆ కర్ర వల్ల స్వామివారి గడ్డానికి దెబ్బ తగిలింది. ఆ గాయం తగ్గాలని ప్రతి శుక్రవారం స్వామివారి గడ్డం మీద చందనం రాస్తూ ఉంటారు. అయితే పల్లవికి కల వచ్చింది కూడా శుక్రవారమే. అయితే ఇది ఖచ్చితంగా భగవంతుని ఆదేశమే అనుకుంటుంది పల్లవి. ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే ఎవరు ఆమె మాటలు వినరు అని ఆమెకు కూడా తెలుసు. కానీ భగవంతుని ఆదేశం తప్పకుండా చేయాలి అనుకుంటుంది. ఇంకా ఆ సమయంలోనే ఊరి నుంచి ఒక ట్రాక్టర్ స్వామివారికి పూలను తీసుకువెళ్తూ ఉంది. ఇక అప్పుడు పల్లవి ఎవరికీ తెలియకుండా సైలెంట్గా ఆ ట్రాక్టర్ ఎక్కింది. రాత్రి 2 గంటలకు ఆ ట్రాక్టర్ స్వామివారి దేవాలయానికి చేరుకుంది. ఇక తరువాత పల్లవి ట్రాక్టర్ దిగి స్వామివారి దేవాలయం వైపు వెళ్ళింది. రాత్రిపూట మందిర ద్వారాలు మూసేస్తారు. కానీ ఆ రోజు రాత్రి 2:30 గంటలకు జరిగిన సంఘటన గురించి మీకు తెలిస్తే మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎప్పుడైతే పల్లవి ఆ మందిరం దగ్గరకు వచ్చిందో వెంటనే మందిర ద్వారాలు తెరుచుకున్నాయి. గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహాన్ని చూసిన పల్లవికి స్వయంగా స్వామివారిని డైరెక్ట్గా చూసినంత అనుభూతి కలిగింది. అయితే ఎప్పుడైతే పల్లవి స్వామివారి గడ్డం చూసిందో స్వామివారి గడ్డం పైన చందనం లేదు. చందనం తీసుకొని వెంటనే స్వామివారి గడ్డం మీద రాసింది. తరువాత పల్లవి స్వామివారికి నమస్కరించుకొని గర్భగుడి నుంచి బయటకు వచ్చేసింది. ఆ తరువాత మందిర ద్వారాలు మళ్ళీ మూసుకుపోయాయి. ఇక వెంటనే పల్లవి తన ఊరికి తిరిగి వెళ్ళిపోయింది. ఊరికి వెళ్ళిన వెంటనే ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరికి పల్లవి జరిగిన విషయాలన్నీ చెప్పింది.
ఊరిలోని ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత భగవంతునికి వాళ్ళు జేజేలు కొట్టారు. ఆ తర్వాత కొంతమంది పూజారి దగ్గరికి వెళ్లి జరిగింది మొత్తం చెప్పారు. అప్పుడు పూజారులందరూ వాళ్ళు చేసిన తప్పుని గుర్తించారు. ఆ తర్వాత వాళ్ళకి గుర్తుకు వచ్చింది, ఆ రోజు వాళ్ళు స్వామివారి గడ్డం మీద చందనం రాయలేదని. ఈ కారణం చేతే స్వామివారు పల్లవి కల్లోకి వచ్చి దర్శనమిచ్చారు అనుకున్నారు. ఈరోజు కూడా స్వామివారిని ప్రతి ఒక్కరూ కూడా నిస్వార్థంగా పూజిస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే స్వామివారి దగ్గరికి వెళ్తూ ఉంటామో అప్పుడు మనకి అలల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. బాలాజీ హృదయంలో లక్ష్మీదేవి ఉంటుంది అని అంటారు. దీని గురించి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఈ మందిరంలో ఉన్న స్వామివారికి ప్రతి గురువారం అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఆ తరువాత చందనాన్ని రాస్తూ ఉంటారు. అభిషేకం చేసే సమయంలో స్వామివారి హృదయం మీద లక్ష్మీదేవి కనిపిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి నిజంగానే ఉన్నట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది. దీని వెనుకున్న రహస్యాన్ని ఇప్పటికీ కూడా ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఫ్రెండ్స్, మందిరాలలో నూనె దీపాలు అలాగే నేతి దీపాలు చూసే ఉంటారు. అయితే తిరుపతి బాలాజీ టెంపుల్లో ఎలాంటి దీపం ఉందంటే అది ఎన్నో సంవత్సరాల నుండి నెయ్యి అలాగే నూనె లేకుండా వెలుగుతూనే ఉంది. దీని వెనుకున్న రహస్యాన్ని తెలుసుకోవడం కోసం సైంటిస్టులు ఎంతో కష్టపడ్డారు. కానీ వాళ్ళకి ఈ రోజుకి కూడా అలా ఎందుకు జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. తిరుపతి బాలాజీ టెంపుల్లో ఇప్పటికీ కూడా నెయ్యి నూనె లేకుండా ఆ దీపం ప్రకాశిస్తూనే ఉంది. ఫ్రెండ్స్, తిరుపతి బాలాజీ మందిరంలో ఉన్న విగ్రహం చూడడానికి నిజమైన రూపంలానే ఉంటుంది. గర్భగుడిలో చాలా చల్లగా ఉంటుంది. కానీ విగ్రహానికి ఇప్పటికీ కూడా చెమటలు పడుతూ ఉంటాయి. ఇప్పటికీ కూడా విగ్రహం వెనకాల రింగుల జుట్టు ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఆ జుట్టు చిక్కే పడలేదు. ఇది కూడా ఇప్పటి వరకు జరిగిన అద్భుతాలలో ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. తిరుపతి వెళ్ళిన చాలా మంది వరకు స్వామివారికి వాళ్ళ వెంట్రుకలను సమర్పిస్తూ ఉంటారు. అయితే అసలు ఇలా ఎందుకు చేస్తారో మీకు తెలుసా? దీని వెనకాల ఒక పౌరాణిక కథ ఉంది. పౌరాణిక కథ ప్రకారం ప్రాచీన కాలంలో అమ్మవారిని వెతుక్కుంటూ శ్రీ మహావిష్ణువు భూమి మీదకి వస్తారు. అలా అమ్మవారి జాడ ఎక్కడా కనిపించదు. దాంతో ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేసుకుంటూ ఒక పుట్ట ఆకారం ఆయన మీద తయారవుతుంది. ఇక అప్పుడు ప్రతిరోజు ఒక ఆవు వచ్చి ఆ పుట్ట మీద పాలను పోస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆవు యజమానికి ఈ విషయం తెలుస్తుందో ఇక ఆయనకి ఎంతో కోపం వచ్చి చేతిలో ఉన్న కర్రని ఆవు మీదకి విసిరేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఆ ఆవుకి అడ్డు వస్తుంది. దాంతో ఆ కర్ర వచ్చి స్వామివారి నుదుటి మీద తగులుతుంది. ఆ సమయంలో వెంకటేశ్వర స్వామి జుట్టు ఊడిపోతుంది. అప్పుడు ఒకరోజు వెంకటేశ్వర స్వామి నిద్రపోతూ ఉన్నప్పుడు అటుగా వెళ్తున్న నీలాదేవి స్వామివారిని చూస్తుంది. ఇంత అందంగా ఉన్న మొహం మీద వెంట్రుకలు లేకపోవడంతో ఆమె ఎంతో బాధపడుతుంది. దాంతో ఆమె వెంట్రుకలు తీసి స్వామివారి నుదుటిపైన పడుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి నీలాదేవితో, జుట్టు మన అందాన్ని పెంచుతుంది. మీరు నా కోసం మీ జుట్టుని త్యాగం చేశారు. ఎవరైతే నా మందిరంలో జుట్టుని త్యాగం చేస్తారో వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతాడు. అలాగే ఆ తలనీలాలన్నీ నీకే అంకితమని కూడా చెబుతారు.
ఇక అప్పటి నుంచి చాలామంది తిరుపతి బాలాజీ టెంపుల్కి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు స్వామివారికి జుట్టుని అర్పిస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, దీని గురించి మీకు ఒక విషయం చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. తిరుమలకి దాదాపుగా 150 కోట్ల ఆదాయం వస్తుంది. అయితే అసలు ఈ ఆదాయం ఎలా వస్తుంది? దేశ విదేశాల నుండి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు వెంట్రుకలను సమర్పిస్తూ ఉంటారు. దాదాపుగా 500 నుంచి 700 టన్నుల వరకు జుట్టు ఉంటుంది. ఆ తర్వాత ఈ జుట్టు శుభ్రంగా ఉండడం కోసం వాటిని అన్నిటినీ నీట్గా కడిగి సరైన టెంపరేచర్లో ఉంచుతారు. తర్వాత వీటిని ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్మేస్తారు. దీని కారణంగా సుమారుగా ప్రతి సంవత్సరం 150 కోట్ల వరకు ఆదాయం వస్తుంది. మన దేశంలో ఉన్న మందిరాలన్నిటిలోనూ చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం తిరుపతి బాలాజీ టెంపుల్. ఈ మందిరానికి ప్రతిరోజు దాదాపుగా 5 నుంచి 10 కోట్ల ఆదాయం వస్తూ ఉంటుంది. అయితే భగవంతుని మందిరంలో ఇంత ఆదాయం ఎందుకు అని మీకు ఒక ఆలోచన రావచ్చు. అయితే దీని వెనకాల కూడా ఒక పౌరాణిక కథ ఉంది. ప్రాచీన కథనం ప్రకారం భృగు మహర్షి ఒకసారి వైకుంఠానికి వస్తారు. ఆయన ఎంత పిలుస్తున్నా స్వామివారు అంటే విష్ణుమూర్తి ఆలకించరు. దాంతో కోపానికి గురైన భృగు మహర్షి స్వామివారి హృదయం మీద కాళ్ళతో తంతాడు. అప్పుడు వెంటనే స్వామివారు భృగు మహర్షి కాలు పట్టుకొని మీకేమైనా గాయమైందా స్వామి అని అడుగుతారు. అలాగే భృగు మహర్షి కాళ్ళ కింద ఒక కన్ను ఉంటుంది. దాని కారణంగానే ఆయన కొంచెం పొగరుగా ఉంటాడు. ఇక బాలాజీ ఆయనని మాట్లాడుతూ ఆ కన్నును ఒత్తేస్తాడు. దాంతో ఆయన చేసిన తప్పు తెలుసుకుంటాడు. కానీ ఇంతలో లక్ష్మీదేవికి ఎంతో కోపం వస్తుంది. బాలాజీ హృదయంలో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ ప్రదేశంలోనే భృగు మహర్షి కాళ్ళతో తన్నారు. దీని కారణంగా లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఇక స్వామివారు భృగు మహర్షి కాళ్ళు పట్టుకోవడంతో ఇంకా కోపం వస్తుంది లక్ష్మీదేవికి. దాంతో వైకుంఠాన్ని వదిలిపెట్టి లక్ష్మీదేవి కిందకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు బాలాజీ అంటే విష్ణుమూర్తి వెతుక్కుంటూ అమ్మవారిని వెతుక్కుంటూ ఉంటారు. ఇక భూమిపైన పద్మావతి అనే పేరుతోటి అమ్మవారు జన్మించింది అనే సంగతి విష్ణుమూర్తికి తెలుస్తుంది. ఇక విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి అవతారంలో పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్తాడు. ఇక అప్పుడు వెంకటేశ్వర స్వామి పద్మావతిని పెళ్లి చేసుకోమని అడుగుతాడు. కానీ పెళ్లి కోసం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచిస్తూ ఉన్నారు బాలాజీ. ఇక ఆ తరువాత విష్ణుమూర్తి అంటే వెంకటేశ్వర స్వామి ఇక అప్పుడు వెంకటేశ్వర స్వామి కుబేరుని దగ్గర అప్పు తీసుకుంటాడు. ఇక ఆ అప్పుతోనే అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంటారు. ఇక అప్పుడు వెంకటేశ్వర స్వామి కుబేరునితో ఈ కలియుగం అంతమయ్యే వరకు నీ అప్పు తీరుస్తూ ఉంటానని చెబుతారు. మనం సమర్పించే ప్రతి ముడుపు అలాగే స్వామివారికి ఏమిచ్చినా సరే అవన్నీ స్వామివారి అప్పు కిందకే వస్తాయి. అయితే ఇప్పటి వరకు సుమారుగా 50 కోట్ల పైనే స్వామివారికి ఆదాయం వచ్చింది. ఫ్రెండ్స్, విన్నారు కదా తిరుపతి బాలాజీ గురించి ఎన్నో అద్భుతాలు. ఈ వీడియో చూశాక మీకే అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.